Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వెల్, ఇవాళ అయితే డే టూ మా సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది షేర్ చేస్తాను. సో మేమేంటనుకున్నామంటే ఫస్ట్ డే అంతా ఎంటర్టైన్మెంట్ బీచ్తో అలా అయిపోయింది కదా, ఇప్పుడైతే బిక్కవోలు అండ్ గొల్లల మామిడాడ చూడలేదు కాబట్టి గొల్లల మామిడాడ నా కోసం, అండ్ మా కజిన్స్కి బిక్కవోలు దర్శనం ఉంది, అందుకని మేము ఇది సెకండ్ టైం అన్నమాట బిక్కవోలు వెళ్ళడం. సో అందరం కలిసి ప్రయాణం మొదలు పెట్టేశాం. మనకి ఇంకా గోదావరి జిల్లా అనగానే ఏముంది, రెండు వైపులా పొలాలు ఉంటాయి, పొలాల మధ్యలో నుంచి గోదావరి కాలువలు ఉంటాయి. అందమైన ఈ నేచర్ని అయితే ఈ ఫోర్ ఫైవ్ డేస్ ఆస్వాదించడం వల్ల స్ట్రెస్ ఎంత బిల్డ్ అయి ఉన్నది తల్లో మొత్తం రిలీజ్ అయిపోయింది. మీరు నమ్మరు, నేను నాకు లెఫ్ట్ నీ చాలా ఎలా అంటే టైట్ అయిపోయి నొప్పి అనమాట ఫోల్డ్ చేయడానికి కూడా. సో అట్లాంటిది నేను ఈ ఫోర్ డేస్లో తెగ వాక్ చేసేసానో ఏదో చేసేసానని కాదు, బట్ మూమెంట్ బాగా ఎక్కువగా ఉందనమాట. స్కూల్లో నేను నడిచే నడవడం నుంచి టీచ్ చేసేదానికంటే నాకు ఇప్పుడు ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది. నాకు దానివల్ల అంటే నా మైండ్ సెట్లో నేను చేయలేకపోతున్నాను అట్లాంటివి కూడా పోయాయి. నెగిటివ్ టాక్సిక్ స్టేజ్ నుంచి మొత్తం చాలా హ్యాపీనెస్తో వెనక్కి అయితే వచ్చామన్నమాట పండగ ఇంటికి వెళ్ళి. సో ఫస్ట్ అయితే బిక్కవోలు గుడి ట్వెల్వ్ థర్టీకి కట్టేస్తారు, అందుకని బిక్కవోలే ముందు వెళ్ళాం. గొల్లల మామిడాడే ఫస్ట్ వస్తుంది మాకు, తర్వాత బిక్కవోలు వస్తుంది. బిక్కవోలు ఏంటంటే తెరిచే ఉంటుంది వన్ థర్టీకి మళ్ళీ వచ్చినా కానీ అని చెప్పి వెళ్తూ ఉండంగా మేము జస్ట్ కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట, గుడి ఇటువైపా అటువైపా అని సందు. అప్పుడు ఒక పెద్ద ఆవిడండి, నాకు అసలు పార్వతీదేవిలాగే అనిపించింది. ముందు శివయ్య దగ్గరికి వెళ్తున్నారా, కొడుకు దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్పింది అనమాట. యాక్చువల్గా బిక్కవోల్లో మనకి ఒక గణపతి టెంపుల్ ఉంటుంది, మీకు తెలుసా? ఆ వినాయకుడికి చెవులో మనం ఏమైనా చెప్పుకున్నప్పుడు అన్నీ నెరవేరుతాయి అంటారు. శ్రీ లక్ష్మీ గణపతి టెంపుల్. అక్కడ ఏంటంటే అది పొలంలో ఎవరికో స్వామి వెలిసి కనిపిస్తారు. అక్కడ చిన్న ప్రాంగణం ఏర్పాటు చేసి చాలా బాగా డెవలప్ చేశారు. నిత్యం అన్నదానం కూడా జరుగుతుంది. మేము last time twenty nineteen twenty twenty ఆ టైంలో వెళ్ళినప్పుడు మేము అక్కడ భోజనం చేసామన్నమాట. అది బాగా గుర్తుంది.
సో ఈసారి కూడా ఫస్ట్ మేము వినాయకుడి దర్శనం చేసుకుని, బిక్కవోలు దర్శనం చేసుకుని, మళ్ళీ రిటర్న్ గుడికి వచ్చి భోంచేద్దాము అని అనుకున్నాం. సో చెప్పాను కదా, ఫస్ట్ గొల్లల మామిడాడ టచ్ అవుతుంది మనకి అని, ఇదే అన్నమాట. ఇక్కడ ఎందుకు ఫేమస్ ఈ టెంపుల్ అన్నది కూడా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. ఈ లక్ష్మీ గణపతి టెంపుల్లో మనకి కాణిపాకంలో వినాయకుడు ఎలాగ సైజ్ పెరుగుతారో అలాగే ఇక్కడ కూడా స్వామి పెరుగుతూ ఉంటారు. అది చూసిన వెంటనే మీకు తెలియదంట. ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారికి స్వామికి ఉన్న వెండి తాపడం ఏదైతే ఉంటుందో కవచం, దాని సైజు విగ్రహంది పెరగడం వల్ల దాన్ని మారుస్తూ ఉంటారట. అది ఆ దానికి చిహ్నం, అంటే గుర్తు. సో చూస్తున్నారు కదా ఎంత పాత పాత ఇల్లులు ఉన్నాయి. అట్ the same time అందరూ ఇప్పుడు కొత్త బిల్డింగ్లు కూడా కట్టేసుకుంటున్నారు, అదే విషయం, I mean అది వేరే విషయం. సో ఈ పర్టికులర్ జంక్షన్కి వచ్చాకే మాకు కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది, ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలి అంటే లెఫ్ట్ రైట్ అట్లా అని. ఇక్కడ రాసి క్లియర్ గా ఉందన్నమాట. దానికి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ముందు ఆ పెద్దావిడ కల్పించి కొడుకుని చూసి తండ్రి దగ్గరికి వెళ్ళండి అని చెప్పింది. ఎంత బాగా నిండుగా ఉన్నారు అనమాట, అచ్చం పార్వతీదేవి లాగా. సో టెంపుల్ కి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. పాప చాలా చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళా అనమాట, like one and half two years, దానికి అంత నాలెడ్జ్ లేదు ఆ టైంలో. ఇప్పుడు తను కూడా ప్రతిదీ ఇంచ్ టు ఇంచ్ చూస్తుంది కదా, అన్ని అబ్జర్వ్ చేసి మమ్మల్ని క్వశ్చన్స్ అడిగి చాలా ఎంజాయ్ చేస్తుంది. సెవెన్ ఎయిట్ ఇయర్స్ పిల్లల్ని కనుక మీరు ఇట్లా అన్ని నేర్పించి మేము చూపిస్తే వాళ్ళు నేర్చుకుంటారు. ఈ పక్కన రైట్ లో మంచిగా కార్ పార్కింగ్ అన్ని చేసేసుకోవచ్చు. మీరు ఈ లెఫ్ట్ లో ఒక కాలువ ఉంటుంది, అక్కడ చూడండి, అది మీరు గుర్తు పెట్టుకోండి. ఒక టూ మినిట్స్ లో నేను మీతో అక్కడ ఒకటి షేర్ చేసుకుంటాను. ఎంత నేచర్ బ్యూటిఫుల్ గా కొబ్బరి చెట్ల మధ్యలో ఆ కలర్స్ ఎంత బాగున్నాయి కదండి గుడి గోపురంది. ఏం సుచిత్ర అలా చింపిరిగా ఉన్నా అనుకుంటున్నారా? లేదు, కార్లో వచ్చేటప్పటికి అప్పుడే మేము గుడికి వెళ్తున్నామని మేము మంచిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని హెయిర్ వాష్ చేసుకున్నాం కదా, అలా మొత్తం చెదిరిపోయింది. సో ఈ జూప్ బ్యాగ్ గుర్తున్న పల్లవి గిఫ్ట్ చేసింది. ట్రైపాడ్, మైక్, ఇయర్ ఫోన్స్ నాకు కావాల్సినవన్నీ అందులోనే ఉంటాయి. అండ్ మా పాప కోసం ఎక్స్ట్రా పేర్ ఆఫ్ క్లోత్స్ అన్ని కూడా ఈజీగా పట్టేస్తున్నాయి క్యారీ చేయడానికి. మొత్తానికైతే గుళ్ళో దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది కరెక్ట్ గా దీనికి టైమింగ్స్ ఏంటంటే వన్ కల్లా క్లోజ్ చేసేస్తారు, ఫోర్ కి మళ్ళీ ఓపెన్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో అది ట్వెల్వ్ థర్టీ తర్వాత ఓపెన్ ఉండదు, వన్ ఓ క్లాక్ కి పక్కా క్లోజ్. ఎందుకంటే లాస్ట్ టైం మేము అరౌండ్ వన్ థర్టీ టూ వెళ్ళాము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు గ్రిల్స్ లో నుంచే స్వామిని చూసాం. ఇక్కడ స్వామి చెవులో మీరు ఏమైనా చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట. సో మొత్తానికి స్వామి దర్శనం అయింది. చక్కగా చెవులో చెప్పుకోవాలనుకున్నా చెప్పుకున్నాను. మా అమ్మాయి అయితే ఇక్కడ చాలా ఎంజాయ్ చేసింది. అమ్మ నాకు పిక్స్ తీయమ్మ, ఫస్ట్ టైం ఈరోజు అక్కడికి వచ్చిన తర్వాత అమ్మ నాకు ఫొటోస్ తీస్తావా అని అడిగి మరీ తీయించుకుంది. ఆ విగ్రహం ఎక్కువ చూపించకూడదని చెప్పి నేను ట్రై చేసా, బట్ మీకోసం జస్ట్ ఆ గ్రిల్స్ దగ్గర నుంచే తీసాను అనమాట. గూగుల్లో ఫొటోస్ ఉంటాయి, ట్రై చేయండి. గుడికి స్వామి విగ్రహం ఆపోజిట్ లో ఒక చిన్న కొలను లేక పాండ్ ఉంటుంది. అక్కడ చాలా అంటే చాలా బాగుందండి ఆ ప్లేస్ కూడా. అదంతా పొలం మధ్యలో టెంపుల్ కాబట్టి ఆబ్వియస్లీ చుట్టూరా పొలాలు, చల్లటి వాతావరణం, ఎంత ప్లెజెంట్ గా ఉందో. ఎంతైనా మన కొబ్బరి చెట్లు ఇచ్చే అందం, ఆ తాటి చెట్లు ఇచ్చే అందం చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది పొలాల మధ్యలో. నేను ఇవి అయితే వచ్చేటప్పుడు కొనుక్కుందాం అనుకున్నాను, కానీ చాలా నవ్వేసుకున్నాను. నాకు మా ఆయనకి చెప్పాను అనమాట, ఇది కొందాం అనుకుంటున్నా అంటే, పిట్టలేమో కానీ పావురాలు తింటాయి జాగ్రత్త, ఇప్పటికే ఇంట్లో పిల్లలు పెట్టేసి ఉంది, ఇంకా అవి పెద్ద పావురాల ఇదైపోతుంది మన ఇల్లు అని. ఇంకా అందుకని ఆగా. ఇక్కడ రవ్వ లడ్డు ప్రసాదంగా దొరుకుతుంది. సో మేము ప్రసాదం అయితే తినేసి బిక్కవోలుకి బయలుదేరిపోయాం. ఇదిగోండి బిక్కవోలులో మనకి మెయిన్ గర్భగుడిలో శివుడు ఉంటారు. ఆ పక్కన రైట్ సైడ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టలో కూడా మనకి కనిపిస్తూ, అంటే స్వామి కనపడరు, పుట్ట ఉంటుంది నిదర్శనంగా. ఏంటంటే ప్రతి పౌర్ణమికి పుట్ట పెద్దదవుతుంది అండ్ అమావాస్యకి పుట్ట సైజ్ తగ్గుతుంది. అంతేకాకుండా సాయంత్రం గుడి కట్టేసే టైంకి పాలు బౌల్లో పెట్టి నైవేద్యంగా పెడతారు. తెల్లవారేటప్పటికి పాలైతే ఉండవు, స్వామి రాత్రి వచ్చి తాగి వెళ్ళిపోతారు అని. ఇంకొకటి ఏంటంటే మనం ఈ గుడి గోపురం చుట్టూ అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా స్వామి కనిపిస్తారట. బట్ మేమంతా పుణ్యాత్ములం కాదు కదా, మాకేం కనపడలేదు. బట్ నక్షత్రం తాబేళ్లు అవి కనిపించాయి. శివుడి దర్శనం, పక్కన అమ్మవారి దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గట్టిగా ఆరోగ్యం ఇవ్వు స్వామి అని దండం పెట్టుకుని అయితే వచ్చాం. మీకు ఇక్కడ షేక్ అయింది చూసారా వీడియో, గాలి వల్ల కాదు, మా పాప నేను తీస్తానమ్మా నీకు అని తీసింది, దానివల్ల కొంచెం షేక్ చేసేసింది అనమాట.
చాలా బాగుంటుందండి ఇది. మనకి చాళుక్యాస్ టైంలో కన్స్ట్రక్షన్ అన్నమాట టెంపుల్. చాలా చాలా పురాతనమైనటువంటిది, చాలా ప్లెజెంట్ గా ఉంటుంది. మీరు ఎక్కువసేపు ఉండొచ్చు కూడా. మేము వెళ్ళే టైంకి ఇంకా గుడి కట్టేస్తారు ఇంకో అరగంటలో అనంగా వెళ్ళాము. అండ్ ఇక్కడైతే గణపతి హోమం అవి జరుగుతున్నాయి. మంచిగా ప్రదక్షిణ చేసుకొని వస్తూ ఉంటే అక్కడ మనకి ఈ విధంగా నక్షత్రం తాబేళ్లు కనిపించాయి అన్నమాట. రెండు ఉంటాయి, ఇదొకటి, ఇంకొకటి కొంచెం దీనికంటే పెద్దది ఉంది. ఇది చాలా ఫ్రెండ్లీ, మనుషుల్ని చూసి లోపలికి ముడుచుకోవడం అట్లా ఏం చేయలేదు. గుళ్ళో ఆ చిన్న చిన్న చిట్టి చిట్టి మొక్కలు ఏవైతే పెరుగుతున్నాయో వాటిని తినేస్తోంది అనమాట. మా పాపకు ముట్టుకోవాలనిపిస్తుంది, భయపడుతుంది. ఇంతలో వేరే ఒక పాప వచ్చి ఏం చేయదు చూడు, ఫ్రెండ్లీగానే ఉంటుంది, ఇది డివైన్ టార్టిస్ అని చెప్పి పట్టుకోవడానికి ట్రై చేసేలా చేసింది. దూరం నుంచే ఎంజాయ్ చేసాం అనమాట. సో నక్షత్రం తాబేలుని శివుడి గుళ్ళో విష్ణుమూర్తి దర్శనం కూడా అయిపోయింది మాకు. ఏదైనా సరే మనం తీసుకునే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటుంది. నేను మరీ మూఢ నమ్మకంతో పిల్లల్ని పెంచట్లేదు, కానీ ప్రతిదాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేదే చెప్తాం. ఫస్ట్ మా పాప చూసి అమ్మ కూర్మ అమ్మ కూర్మ అంటే నాకు అర్థం అవ్వలేదు. అది ముందు నడుస్తుంది, వెనకాల అన్ని వీడియో క్లిప్స్ తీసుకున్నా కదా, అప్పుడు టార్టాయిస్ అన్నమాట, కూర్మావతారం గురించి తను అట్లా గ్రహించింది అని అర్థమైంది. సో చూసారు కదా, ఈవెన్ ఆ పాప ముట్టుకున్న ముడుచుకోకుండా చక్కగా ముందుకు వెళ్తుంది. Very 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 friendly tortoise. అంతేకాకుండా గుడి మనం బాగా అబ్జర్వ్ చేస్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ ఈ శివుని రూపాలు, మరి వాటిని ఏమంటారో తెలీదు, దేవుడు ఇంకా రకరకాల పేర్లతో ఇలా బ్రహ్మ, వాస్వ, నాగిని అని చెప్పి కొన్ని బొమ్మలు చెక్కినవి ఉన్నాయి. అండ్ మొత్తం డీటెయిల్డ్ గా అన్ని చూసుకుంటూ నెమ్మదిగా వచ్చాం. ఇక్కడైతే ఏకపాద శివుడు అని ఉందన్నమాట. ఒకటే సింగిల్ లెగ్ మీద కార్వ్ చేసింది చూసారా, ఒక కాలు మీద నుంచున్న విగ్రహం. ఈ విధంగా మొత్తానికి మా కజిన్స్ అందరూ వాళ్ళ దర్శనాలన్నీ చేసుకునే లోపల నేను మా అమ్మాయి మావి క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాము. చాలా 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 ఓల్డెస్ట్ టెంపుల్. ఇదిగో ఇంకొకటి కనిపించిందా? ఇది మాత్రం అస్సలు ఫ్రెండ్లీ కాదు. దీనికి భయం ఎక్కువ లేకపోతే సిగ్గు ఎక్కువ తెలియలేదు, ముడుచుకుపోతుంది. అరే ఎక్కడికి వెళ్ళిపోయింది?
అదిగో మనం దగ్గరికి వెళ్ళి మొక్కని తినడానికి ఇచ్చినా గానీ అది తినలేదు, దాక్కుంది. సర్లే దాన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని ఇంకా మేమే బయలుదేరి వచ్చేసాం. మొత్తానికి బేసిక్లీ దర్శనం బాగా అయింది. అసలు బిక్కవోలు మా ట్రిప్లో మా ఐటనరీలో లేదు, వేరే పర్పస్ మీద వేరే ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్గా వెస్ట్ గోదావరి సైడ్ వెళ్దాం అనుకున్నాం. సో అందరం కలిసి బిక్కవోలు, గొల్లల మామిడాడ అన్ని కవర్ చేసాం అనమాట. ఇప్పుడైతే ఇట్లా మనకి వినాయకుడి గుడి దగ్గర కార్ పార్క్ చేసాం కదా, బిక్కవోలు గుడికి నడిచే వెళ్ళాం. సో రిటర్న్ కూడా నడిచే వస్తున్నాం, ఎందుకంటే అక్కడ మనకి లంచ్ కూడా ఉంది. అండ్ అలా రిటర్న్ వస్తున్న టైంలో రైట్ సైడ్ పొలం మధ్యలో ఒక గుడి కనిపించింది. అప్పుడు అడిగాము అది ఏంటి, అక్కడ ఏముంటుంది అని. పిల్లలు అంటున్నారు అక్కడ శివుడు ఉంటాడు, I mean శివలింగం ఉంటుంది, శివరాత్రికి ఓపెన్ చేస్తారని. కానీ అక్కడ ఎదురుగా ఒక పూజారి గారు వస్తుంటే ఆయన ఆపి అడిగితే అది ఆర్కియాలజీ వాళ్ళ అండర్లో ఉంది అని చెప్పారనమాట. అందుకని దాని చుట్టూ మంచిగా ఫెన్స్ అన్ని వేసి ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ మాత్రం కాలువ గుర్తు పెట్టుకోమని చెప్పాను, మీకు గుర్తున్న స్టార్టింగ్ లో. ఎందుకో తెలుసా? ఇదిగోండి మీకు పాముని చూపిస్తాను. మేము ఇలా దర్శనం చేసుకొని వచ్చిన పది నిమిషాల లోపు మాకు ఈ విధంగా అయితే సర్పరూపంలో దర్శనం కూడా జరిగింది. నేనైతే అదే బిలీవ్ చేశాను. మా వాళ్ళందరూ నవ్వారనమాట, ఎక్కడ కనిపిస్తుంది నీకు దేవుడేనా అన్నట్లు. Because దేవుడు ఎక్కడైనా ఉంటారు అనే కదా మనం నేర్చుకున్నాం. చూడ్డానికి చిన్నగానే ఉంది కానీ వాటర్ లో ఆ అది బాగానే పొడుగ్గానే తెలుస్తోంది. ఎంత స్పీడ్ గా వెళ్తుందంటే నేను ఇక్కడ నుంచి ఇట్లా చూసేలోపు ఒక యాభై అడుగుల దూరంలోకి తేలింది. మళ్ళీ మధ్య మధ్యలో దాని తల పైకెత్తి ఆ కాస్త రెస్ట్ తీసుకున్నట్టు చూస్తోంది, వెళ్తోంది. మొత్తానికైతే దర్శనం లభించేసింది. అసలు కార్ డైరెక్ట్ గుడి దగ్గరే పార్క్ చేసుకుని అలాగే వెళ్ళిపోవాల్సింది. అన్నదానం గురించి అని ఇక్కడే ఉంచాం కదా, మేబీ ఈ దర్శనం గురించేనేమో. మీలో చాలా మంది అనుకోవచ్చు ఈమెకేమైనా భ్రమ పట్టిందా, పిచ్చి పట్టిందా అని. అలా కాదు కదా. నాకేమనిపించింది అంటే దర్శనం చేసుకుని రాగానే ఇలా స్వామి వెనకాల మాకు తోడుగా వినాయకుడి గుడి దాకా వచ్చారేమో అనిపించింది. చూస్తున్నారా, ఇక్కడే ఉంది, బస్తా దగ్గరికి వెళ్తుంది అనమాట. అదండి, నేనైతే ఈ వ్లాగ్ని ఇక్కడికి ఎండ్ చేసేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను రిమైనింగ్ వ్లాగ్ని కనుక యాడ్ చేస్తే అది ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. సో అందు గురించి గొల్లల మామిడాడ వ్లాగ్ అంత కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో మీరు చూస్తారు. సో ఇది ఇవాల్టి వీడియో. హోప్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను ఈ Sankranti series. Thank you very much for watching. ఇప్పుడైతే అన్నదానంలో మాకు ఏం సర్వ్ చేశారో ఆ ప్లేట్ కూడా చూపిస్తున్నాను.
ఎక్కువైతే ఏం తీయలేదు కానీ బాగోదు కదా అని చెప్పినట్లు. సో గణపతి టెంపుల్లో మాత్రం నిత్యం జరుగుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం బిక్కవోలు వెళ్ళి అక్కడ ఫుడ్కి మీరు ఏమైనా ఇబ్బంది పడుతున్నారంటే ఆ చక్కగా అన్నదానంలో తినేయచ్చు. ఇందాక చెప్పినట్టు టెంపుల్ టైమింగ్స్ సిక్స్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఆఫ్టర్నూన్ వన్ వరకు, ఫోర్కి మళ్ళీ తెరుస్తారు అదన్నమాట. లంచ్కి కొబ్బరి లౌజ్ వేశారు, లస్కూర అంటారు కదా అది, పులిహోర పెట్టారు, వంకాయ కూర, పొటాటో కూర, ఇంకొకటి సాంబార్ ఉంది, పప్పు కూడా ఉంది. వేడి వేడిగా అన్నం కావాల్సిన వాళ్ళకి కావాల్సినంత కడుపు నిండా పెట్టారనమాట. బిక్కవోలు టు గొల్లల మామిడాడ అయితే స్టార్ట్ అయిపోయాము ఆఫ్టర్ లంచ్. ఇది ఇవాళ వీడియో. రేపటి వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Keep liking, sharing.